Double two one zero west facing corridor అండి. ఇక్కడ మీకు లిఫ్ట్లు, రెండు లిఫ్ట్లు వస్తాయి. అది అవుటర్స్ కూర్చోవటానికి సిట్టింగ్ ఏరియా అండి ఇది. ఇది ఇప్పుడు డబల్ టూ వన్ జీరో వెస్ట్ ఫేసింగ్లోకి ఎంటర్ అవుతున్నామండి. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది షూట్ రూమ్ కూడా అంటారండి. చాలా బిగ్ సైజులో ఉంటుంది మీకు. అటాచ్డ్ వాష్రూమ్ అండి. కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి. యూటిలిటీ ఏరియా, పూజా గది, బాల్కనీలో నుంచి బెడ్రూమ్కి హాల్కి కనెక్షన్ అండి. ఇది క్లబ్ హౌస్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. Common toilet, washroom and third bedroom అండి. Attached washroom. Three బెడ్రూమ్స్కి three common washrooms ఉన్నాయండి. ఇది డైనింగ్ హాల్, ఇది హాల్ అండి. మాస్టర్ బెడ్రూమ్, షూట్ రూమ్కి అటాచ్డ్ టాయిలెట్, చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ ఉంటుంది. కామన్ ఒక వాష్రూమ్ ప్లస్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి.